నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేట శివాలయంలో శరన్నవరాత్రి మహోత్సవములు వైభవంగా మొదలయ్యాయి. శరన్నవరాత్రులలో భాగంగా మొదటి రోజు గణపతి పూజ, పుణ్యాహవాచనము, అఖండ స్థాపనము, కలశ స్థాపనము, చండీ హోమము కార్యక్రమములు జరిగాయి. అమ్మవారికి లలితా సహస్రనామార్చన, తదుపరి వివిధ హారతులు, హారతి, మంత్రపుష్పము, చతుర్వేద స్వస్తి, బహుపరాపరాక్ సేవ కార్యక్రమములు జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోతేపల్లిలో వేంచేసిన విజయ కనకదుర్గాదేవి ఆలయంలో అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిచ్చారు. మున్సిపల్ టీచర్లకు బదిలీలు, పదోన్నతులు చేపట్టాలంటూ గురువారం machilipatnam మున్సిపల్ కార్యాలయం వద్ద యూటీఎఫ్ ఆధ్వర్యంలో 12 గంటల నిరాహార దీక్షలు నిర్వహించారు. యూటీఎఫ్ machilipatnam శాఖ అధ్యక్షుడు కె వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నిరాహార దీక్షా శిబిరంలో సంఘ రాష్ట్ర కార్యదర్శి కెయు ఉమామహేశ్వరరావు మాట్లాడారు. మున్సిపల్ పాఠశాలల్లో పనిచేస్తున్న సెకండరీ గ్రేడ్ టీచర్లకు, పీఈటీలకు వెంటనే పదోన్నతులు కల్పించాలన్నారు. జిల్లా ప్రధాన కార్యదర్శి జెల్లెనిన్ బాబు మాట్లాడుతూ సిపిఎస్, జిపిఎస్, యూపీఎస్ విధానాలను రద్దు చేసి పాత పింఛను విధానాలను పునరుద్ధరించాలన్నారు. యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు బి కనకారావు మాట్లాడుతూ అక్టోబరు 17న DO కార్యాలయం వద్ద, 24న డైరెక్టర్ కార్యాలయం వద్ద నిరాహార దీక్షా శిబిరాలు నిర్వహిస్తామన్నారు. అనంతరం అసిస్టెంట్ సిటీ ప్లానర్ మల్లికార్జునుడుకు సంఘ నాయకులు వినతి పత్రం సమర్పించారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మొదటి రోజుగా జిల్లా కేంద్రమైన machilipatnamలో వివిధ ప్రధాన దేవాలయాల్లో వైభవంగా కలశ స్థాపనలు జరిపారు. గురువారం ఉదయం నుంచే ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. నగరంలోని సుప్రసిద్ధ దేవాలయమైన రాబర్టుసన్పేటలోని రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో కలశ స్థాపన చేశారు. అమ్మవారిని లక్ష గాజులతో అలంకరించారు. కుంకుమ పూజలు జరిపారు. పలు దేవాలయాల్లో అమ్మవారిని వివిధ రూపాలలో అలంకరించారు. కాగా బందరుకోటలోని రామాలయంలో అమ్మవారికి మంత్రి కొల్లు రవీంద్ర, నీలిమ దంపతులు ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. చండీ హోమం జరిపారు. కాగా హిందూ కళాశాలలోని సరస్వతీ దేవి మందిరంలో వైభవంగా కలశ స్థాపన జరిపారు. మాజీ MP, RTC chairman Konakalla Narayanarao ఈ కార్యక్రమాలలో పాల్గొన్నారు.
మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం
కాగా కోనేరు సెంటర్లోని కన్యకా పరమేశ్వరీ దేవాలయంలో కలశ స్థాపన చేశారు.
ఆలయ పాలక మండలి చైర్మన్ మామిడి మురళీకృష్ణ, కార్యదర్శి మోటమర్రి బాబాప్రసాద్ కార్యక్రమాలను పర్యవేక్షించారు. machilipatnam డంపింగ్ యార్డులోని చెత్తను రీసైకిలింగ్ చేస్తూ ఆదాయపు వనరులు సమకూరుస్తామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గురువారం తన ఇంటి వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సీఎం చంద్రబాబు రాకతో బందరు ముఖచిత్రమే మారిపోయే విధంగా వరాలు కురిపించారని, ప్రతిరోజు 100 టన్నుల చెత్త వస్తుందని, ఇందుకు కోన రోడ్డులో 13 ఎకరాలు గుర్తించామని, 12 కోట్లతో చెత్తను సేకరించడంతో పాటు చెత్తను సెగ్రెట్ చేసి 3 కోట్లతో ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 84 లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను ఏడాదిలో దశల వారీగా క్లియర్ చేసేందుకు కంకణం కట్టుకున్నారన్నారు. నగరంలో డ్రైనేజీ సమస్యను పరిష్కరించేందుకు ఎత్తిపోతల ద్వారా వర్షపు నీటిని డ్రైన్లో పంపించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. జలజీవన్ మిషన్ కింద 220 కోట్లు మంజూరయ్యాయని, ఇందుకు టెండర్లు పిలిచి ఇంటింటికి తాగునీటి కుళాయి అందిస్తామన్నారు. యాదర వద్ద భూమిని గుర్తించి గ్రామాల్లో తాగునీటి వనరులు అభివృద్ధి చేస్తామన్నారు. బందరు పోర్టుకు భూ సేకరణ చర్యలు తీసుకున్నామన్నారు. సర్క్యూట్ టూరిజం ద్వారా మంగినపూడి బీచ్ను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామన్నారు. రాజధానికి దగ్గరగా ఉండే పోర్టును 2025 డిసెంబరు నాటికి పూర్తి చేస్తామన్నారు. అమరావతి నుంచి నేరుగా బందరు పోర్టుకు బందరు కాల్వ ద్వారా నీటి వనరులు కనెక్టివిటీ చేస్తామన్నారు. మత్స్యకారుల జీవనోపాధిని మెరుగుపరిచేందుకు కామన్ ఫెసిలిటీ సెంటర్ ఏర్పాటు చేస్తామన్నారు. ఎంపెడా ద్వారా 200 కోట్లతో పథకాలు అమలు చేస్తామన్నారు. రోల్డ్ గోల్డ్ పరిశ్రమను MSME కింద అభివృద్ధి చేస్తామన్నారు. చిరకాల వాంఛ అయిన రేపల్లె బాపట్ల రైల్వే లైను నిర్మాణం చేపడతామన్నారు. ఎంతో ప్రఖ్యాతిగాంచిన పెడన పైడమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈవో తిక్కిశెట్టి వీరవెంకట మోహనరావు, వ్యవస్థాపక ధర్మకర్త తోట వెంకట రామారావుల నేతృత్వంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు గురువారం వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దావు వైడేశ్వరరావు, నాగమణి దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. పెక్కు సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. కాగా కన్యకాపరమేశ్వరీ దేవాలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు తొలి రోజైన గురువారం అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి అలంకారంలో భక్తులను కనికరించి కరుణించారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్నా పర్యవేక్షణలో ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి.
సర్వప్రదవారిణ్యే నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్యే నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలాగ్ని సంప్రభ్రహ్మాత్మే నమః, పరబ్రహ్మ స్వరూపిణ్యే నమః, హృదయే నమః, ప్రసన్నాక్షాయ నమః, శాంతాయ
మహిళలు కుంకుమ పూజ చేశారు. తమ్మన లీలా వెంకట శివరామ ప్రసాద్, పద్మసాయి, లలిత శంకర్, అన్నపూర్ణ దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు.
గూడూరు మండల పరిధిలోని కప్పలదొడ్డి గ్రామంలో గురువారం గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో చేయవలసిన పనులను గుర్తించి చర్చించారు. అనంతరం గ్రామ శానిటేషన్ సభ్యుడైన బేతాళ సుబ్బారావును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఎక్కల మాధవి, ఎంపీటీసీ పేరిశెట్టి తేజోవతి, మాజీ సర్పంచ్ కట్టా మునీశ్వరరావు, ఎక్కల నాగరాజు, సెక్రటరీ నాగజ్యోతి, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. machilipatnam నగరపాలక సంస్థకు రాష్ట్ర స్థాయిలో అవార్డు వచ్చేందుకు సూచనలిచ్చి సహకరించిన జిల్లా కలెక్టర్ డికే బాలాజీని మున్సిపల్ కమిషనర్ బాపిరాజు అభినందించారు. గురువారం కలెక్టర్ ఛాంబర్లో కలెక్టర్ బాలాజీని మున్సిపల్ అధికారులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛభారత్ ఇన్ఛార్జి నాగేశ్వరరావు, అశోక్కు మెమెంటోలు, ప్రశంసాపత్రాలు అందజేశారు. దసరా ఉత్సవాల్లో ఇంద్రకీలాద్రి దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో నిర్వహించే ఉత్సవ సేవా కమిటీ సభ్యునిగా మాజీ కౌన్సిలర్, జనసేన నాయకులు కొట్టే వెంకట్రావును నియమించారు. ఈ సందర్భంగా కొట్టే వెంకట్రావును జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ తదితరులు అభినందించారు. కుల వివక్ష లేని సమాజాన్ని నిర్మించేందుకు అందరూ కృషి చేయాలని కృష్ణాజిల్లా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం అధ్యక్షుడు సిహెచ్ రాజేష్ అన్నారు. గురువారం కెవిపిఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జరిగిన సమావేశంలో రాజేష్ మాట్లాడారు. ప్రధాని మోడీ అధికారంలోకి వచ్చిన తరువాత దళితులపై దాడులు ఎక్కువయ్యాయన్నారు. ఈ కార్యక్రమంలో కెవిపిఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు కొడాలి శర్మ, జిల్లా కమిటీ సభ్యులు బుర్రె రాజు, రమేష్, బాబూరావు, పోలినాయుడు, యూనస్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.